tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో గ్రామ సభలు నిర్వహించారు. అదేవిధంగా కె వడ్డేపల్లె పంచాయతీలో శుక్రవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంపై గ్రామ సభకు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం దేశవ్యాప్తంగా ప్రత్యేక చట్టం ద్వారా అమలవుతున్న పథకమని, గ్రామాల అభివృద్ధి ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. పంచాయతీలలో గ్రామ సభలు, వీటి పరిధిలోని అన్ని సమస్యలకు పరిష్కారానికి తీర్మానం, పల్లెల్లో పండుగ వాతావరణం నెలకొందని అన్నారు. గ్రామ సభ ఆమోదించిన పనులన్నీ చేపట్టడం జరుగుతుందని, కొత్తగా ఏమైనా పనులు ప్రతిపాదిస్తే వాటిని తదుపరి గ్రామ సభలో ఆమోదించడం జరుగుతుందని కలెక్టర్ అన్నారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డిలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గతంలో ఎన్నడూ లేని విధంగా పంచాయతీల అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రమంతటా ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభ ముఖ్య ఉద్దేశం పంచాయతీలోని అందరి సలహాలు, సూచనలతో పంచాయతీ అభివృద్ధి జరగాలని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి తెలిపినట్లు చెప్పారు. ఉపాధి హామీ పథకం లక్ష్యాలు గ్రామ సభల్లో వివరిస్తూ గ్రామాల్లో పనులు కోరేవారు దరఖాస్తు చేసిన 15 రోజుల్లో పని కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని చెప్పారు. ఈ పథకం కింద ప్రతి కుటుంబానికి కనీసం 100 రోజుల పని కల్పించాలన్న లక్ష్యమని అన్నారు. ప్రతి ఇంటికి విద్యుత్ కనెక్షన్, తాగునీటి కొళాయి, టాయిలెట్ సౌకర్యం, ఎల్పీజీ గ్యాస్ సౌకర్యం కల్పించడం ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో తాగునీటి సరఫరా, డ్రైనేజీ, వీధి దీపాల ఏర్పాటు, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, గ్రామాలకు లింక్ రోడ్లు, గ్రామాలలో సీసీ రోడ్లు నిర్మించడం ప్రధాన లక్ష్యమన్నారు. ఉపాధి హామీ పనులు సోషల్ ఆడిట్ చేయడం జరుగుతుందని చెప్పారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా వ్యవసాయ అనుబంధ పనులు, నీటి సంరక్షణ పనులు, మౌలిక సదుపాయాల కల్పన పనులు, వ్యక్తిగత లబ్ధించే పనులు చేసుకోవచ్చని తెలిపారు. మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం సాధించాలంటే పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీలు అత్యంత కీలకమని, ప్రజల భాగస్వామ్యంతో గ్రామ ప్రణాళికలు తయారు చేసి వాటిని అమలుపరిచినప్పుడే గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. దీనికి గ్రామ సభ నిర్వహణ అత్యంత కీలకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నంగా బాబురెడ్డి, మందలపు వెంకటేష్ బాబు, ఈశ్వర్ చౌదరి, బాలాజీ, మాజీ సర్పంచ్ సుశీల, టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నేను మీ ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నా, గతంలో గ్రామ సభ అంటే ఎక్కడో ఒక రూమ్ లో కూర్చొని మనం రాసుకునే వాళ్ళం.
రాసుకొని సంతకాలు పెట్టి పంపించేసేవాళ్ళు. కానీ ఈ రోజు ఆ విధంగా జరగకూడదు. గ్రామ సభ 2014 నుంచి 19లో ఎట్లా జరిగిందో తిరిగి అదే విధంగా జరగాలన్న ఉద్దేశంతో మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు, మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు, గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నటువంటి నారా లోకేష్ బాబు గారు వీళ్ళందరూ అనుసరించి ప్రతి చోట 23వ తారీఖు గ్రామ సభ జరగాలి. ఆ సభలకు అందరూ కూడా స్థానిక ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సీఎం గారు కానీ మిగిలినందరూ కూడా పాల్గొనాలని చెప్పారు. దానిలో భాగంగా ఈరోజు అన్ని చోట్ల పాల్గొంటున్నారు. పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి గవర్నమెంట్ పథకాలు ఏది ఉందో అన్ని ఇద్దాం. గవర్నమెంట్ పరంగా వాళ్ళకి కావాల్సింది చేసి వాళ్ళ మార్పు తీసుకొని వచ్చి ప్రభుత్వం పైన విమర్శ లేకుండా చేసుకునేదానికి నేను ముందుంటా. మీరందరూ కూడా సహకరించాలని ఇక్కడ ఉండే వాళ్ళకి అందరూ కూడా విన్నపించుకుంటూ, అదేవిధంగా ఏదున్నా మీకు ఇక్కడ ఉన్నటువంటి మన ఈ ఏరియాలో ఇంకా మీకు తెలుసు, మీ పక్క ఊరు ఏది జరిగినా ఏ విషయం చెప్పినా నేను ముందుంటా. నాకు సహకరించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.
ప్రతి ఒక్కటి చెప్పుకునే అవకాశం ఒక గ్రామ సభలో ఉంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుగా ఏంటంటే 23వ తారీఖున కేవలం ఉపాధి హామీ పనుల వరకే గ్రామ సభ పెట్టుకోదలిచారు. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన మేరకు కేవలం దాంతో ఆగకూడదు, మొత్తం ఒక 4 కేటగిరీలుగా ఏమేం చేయాలి ఈ రోజు గ్రామ సభ అని చెప్పి ఆ 4 కేటగిరీలు కూడా మీకు ఇప్పటివరకు అధికారులు ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను కొంచెం కూడా దాని మీద బ్రీఫ్గా చెప్తాను. అదే కాకుండా దీన్ని అందరూ గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి కింద వరకు, కింద స్థాయి అధికారుల వరకు అందరినీ దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ రోజు మనకి కోనసీమ జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పంచాయతీలో అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు వచ్చేసి మనకి ఇవాళ ఉదయం అన్నమయ్య జిల్లాలో అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అందరూ మంత్రులందరూ కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ లేదంటే వాళ్ళ పక్క దాంట్లో కానీ ఏదో పంచాయతీలు అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు మనకి చంద్రగిరిలో సుమారుగా 5 మండలాల్లో మన గౌరవ శాసనసభ్యులు అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు అందరూ దీంట్లో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సభలు నిర్వహించుకోవడం జరిగింది. రెండోది, ఈ 4 కేటగిరీలు ఏమంటే, మొదటిది ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క పంచాయతీలో కుటుంబం వారీగా వాళ్ళకి కనీస సౌకర్యాలు ఉన్నాయా లేవా అనేది పంచాయతీ సెక్రటరీ ఈ రోజు తెలుసుకోవాలి. అంటే ప్రతి కుటుంబంలో తాగునీరు, అదేవిధంగా కరెంటు, అదేవిధంగా ఎల్పిజి కనెక్షను, అదేవిధంగా వాళ్ళకి టాయిలెట్, ఈ 4 ఉన్నాయా లేదా అనేది ప్రతి ఒక్కరు చూస్తారు. లేని వాళ్ళ పేర్లు అందరు కుటుంబాల పేర్లు రాసుకుంటారు.